పాపం తినడానికి కూడా చాలా కష్టం ఉన్న పరిస్థితిలో ఉన్నారని మాకు తెలియచేయగానే మేము స్పందించి ఈరోజు మేము దాతను ఒక దాతను తీసుకొని మంచిర్యాల అదిత్రి న్యూరో కేర్ సెంటర్ వాళ్ళ వాళ్ళ సహ వాళ్ళ సహకారం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. ఇదే కాకుండా మంచిర్యాల జిల్లా పరంగా ఎక్కడ ఏ పేదవారికి ఏదైనా జరిగినా కూడా మా స్వచ్ఛంద సేవా సంస్థ ఖచ్చితంగా ముందుంటుంది. ఇది ఒకటే కాకుండా ఈ లాక్డౌన్ సమయంలో మేము ఉచిత భోజనం, అంటే కరోనా పేషెంట్ ఎవరైనా ఉండి ఇంట్లో ఉండి పాపం చేత కాకుండా తినలేని పరిస్థితి, వండుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకు కూడా మేము వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వారి డోర్ డెలివరీగా ఈరోజు ఇరవై ఐదు నుంచి ముప్పై మందికి మేము ఈరోజు భోజనం పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అలాంటి పరిస్థితి ఈ చెన్నూరులో ఉన్నా కూడా, చెన్నూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నా కూడా మాకు తెలియజేసి వాళ్ళు జెన్యున్గా ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్గా మేము ఈడికొచ్చి కూడా సేవలు అందిస్తామని మా సంస్థ తరఫున తెలుసు తెలియజేసుకుంటున్నాము. మాకు ఈ సేవ చేయడానికి కూడా మాకు సహకరించిన చిరంజీవి వెంకటేష్ గారికి అలాగే మధు అన్నయ్యకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.